అనారోగ్య పరిస్థితిలో ఉన్న సమయంలో తల్లి పోయి నా బిడ్డకి ఏమైందని అడిగితే ఏ జ్వరమే కదా అని చెప్పి నిర్లక్ష్య ధోరణికి వెళ్ళి ఈరోజు ఒక ప్రాణాన్ని తీసింది ఆ narayana college principal.
నా బిడ్డ నాకు లేదు సార్. ఇప్పుడు నా బిడ్డ నాకు ఎప్పుడు వస్తుంది సార్? సరేలేని కష్టమో నష్టమో నేను చేర్పించి 4.5 నెలలకే మట్టి పాలు చేసుకున్నాను సార్. ఇంకేం చెప్పమంటారు సార్ మేము?
తల్లి తల్లి నా చిట్టి తల్లి.
ఏడవకు తల్లి, నువ్వు అట్లా ఏడవకు, ధైర్యంగా ఉండు తల్లి, ధైర్యంగా ఉండాల్సిన అవసరం వచ్చింది, ధైర్యంగా ఉండాలి.
4.5 నెలలు సార్, 4.5 నెలలకే చూడండి సార్ మట్టి పాలు చేసుకున్నాను నేను.
మరి జ్ఞానం చెప్పాల్సినటువంటి ఉపాధ్యాయులే ప్రాణాలు తీసి ప్రశాంతంగా కాలేజీలు నడుపుకుంటా ఉన్నారు.
29th నుంచి హాస్పిటల్ తిరుగుతూనే ఉన్నాం సార్. ప్లేట్లెట్స్ పడిపోయినాయి, బ్లడ్ లేదు. అవి అమ్మాయికి బాగాలేదమ్మా, ఎక్కడన్నా తీసుకెళ్ళండి అన్న 31కి 3:30 చనిపోయింది చనిపోయింది.
మేడం మేము అడిగినప్పుడు పంపించింటే ఇంత ఉండేది కదా మేడం. చూడండి మేడం ఎంత సీరియస్ అయింది మా పాపకి. దేవకౌశిక వాళ్ళ మమ్మీని మేడం.
అసలు ప్రాణాలంటే వీళ్ళకు
లెక్క లేదు అసలు.
పోయి పాపను ఇద్దరు పిల్లలు పైనుంచి పట్టుకొని కిందికి దించుకొస్తున్నారు సార్.
అయ్యో,
నడిచే స్థితిలో లేదు సార్, నడిచే స్థితిలో లేదు సార్. ఇంక నేను పోతున్నా మమ్మీ, ఇంక నాకు లేదు, నాకు అంత కడుపులో బాధ తప్పున ఉంది, దయచేసి తమ్ముడిని మాత్రం చేర్పియొద్దు అని చెప్పి లాస్ట్ సారి చివరి చూపు కూడా నోచుకోలేదు.
ఇంత నిర్లక్ష్య ధోరణి వల్ల నీకు ఒక ప్రాణం పోతే 1,10,000 కట్టడానికి వీళ్ళని ఇబ్బంది పెట్టిన నువ్వు ఫోన్ చేసి మరి అయ్యో పాపకి ఏం జరిగిందని అడిగే అంత మానవత్వం కూడా లేని మనిషి రూపంలో ఉన్న మృగంలాగా బ్రతుకుతున్నారా మీరు?
కనీసం సంతాప సభను కూడా చేయలేదు సార్. పాప చనిపోయిందని లాస్ట్ కోరిక మమ్మీ, ఇది ఒక్కటి చెయ్యి మమ్మీ అని చెప్పి చేతిలో చేసుకొని తెచ్చింది.
ఏం
అయ్యో వెళ్ళిపోయావే నన్ను దిలేసి.
ఆ అమ్మాయి ఆఖరి కోరిక ఏంటంటే, నాకు జరిగిన పరిస్థితి ఇంకొకరికి రాకుండా చూడమ్మా.
దొరికిస్తారు
ఇరుకు గదులలో అరెమక్కె బతుకులే.
కాలేజీ వాళ్ళు నిర్లక్ష్యం వల్ల నా బిడ్డ చనిపోయింది సార్.
అయ్యయ్యో, పీరియడ్స్ వచ్చినాయంటే కూడా గట్టిగా బెదిరిస్తుందని అంటే అసలు
అదే కదా.
కావాలంటే సీసీ కెమెరాలో చూడమనండి సార్. ఇద్దరు పిల్లలు ఇలా పట్టుకొని దించుకొని వచ్చారు సార్.
తల్లి ఆవేదన నువ్వు ఎవడాపాలన్నా, ఆ కడుపు కోతను ఆ ఉసురు ఒట్టిగా పోతుందా అన్న?
16 సంవత్సరాలు చాకునే సార్, కంటికి రెప్పల కూలీనాలు చేసుకొని మాకు ఎన్ని కష్టాలు ఉన్నాయో తెలుసా సార్. మా పాప.
అయ్యయ్యో, ఏడవకమ్మా, ఏడవకు.
ఆగిపోయేనా త్యాగం కదా.
అమ్మా, నేను కౌశితను. ఎందుకు బాధపడుతున్నావమ్మా? నేను ఇక్కడ బాగానే ఉన్నాను. చివరిగా నీకు చెప్పిన మాట గుర్తుంది కదా? నువ్వు, నాన్న, తమ్ముడు జాగ్రత్తగా ఉండండి. ఒక్కసారి హత్తుకుని ఏడవాలనుందమ్మా. ఎందుకమ్మా ఇంత చిన్న వయసులో దేవుడు నన్ను తీసుకెళ్ళిపోయాడు? చిన్న వయసులో చనిపోయేదే ఉంటే అసలు పుట్టించడం ఎందుకు? ఈ బంధాలని పెంచడం ఎందుకు? బాయ్ అమ్మా, బాయ్ నాన్న, తమ్ముడు బాయ్ రా. ఇక నీతో నేను గొడవ పడలేను. అమ్మా నాన్నని జాగ్రత్తగా చూసుకోరా.
హలో, హాయ్, నమస్తే. నేను మీ Vedant. Welcome to Vedhaan Media. చిన్న చిన్న పిల్లలు చిన్న వయసులోనే చనిపోవడానికి కారణం ఏంటి? కొంతమంది ఏమో కాలేజ్ వ్యవస్థల నెగ్లిజెన్సీ వల్ల ఇలా చనిపోతున్నారంటుంటే, ఇంకొంతమంది ఏమో వాళ్లకు పెడుతున్నటువంటి ఇబ్బందుల వల్ల చనిపోతున్నారని ఇంకొంతమంది అంటున్నారు. ఈరోజు కూలీ నాలి చేసుకొని పనిచేసే ఒక చిన్న కుటుంబం అండి. చిన్న వయసున్న తన పాప దేవ కౌశిత అనే పాప, 16 సంవత్సరాల పాప చనిపోవడం జరిగింది. ఈరోజు ఖమ్మం నుండి వచ్చినటువంటి తల్లిదండ్రుల బాధను మీ అందరికీ చెప్పే ప్రయత్నం చేస్తాను. నమస్తే అమ్మా.
నమస్తే.
నమస్తే అంకల్. బాధపడకండి అమ్మా, మీరు కోల్పోయినటువంటి బిడ్డను తిరిగి తీసుకురాలేం, కానీ జరిగిన సంఘటనను పూర్తిగా చెప్పే ప్రయత్నం చేస్తే మీలాంటి ఇంకో బిడ్డకు ఇలా జరగకుండా చూసుకునే ప్రయత్నం అయితే ఈ ఇంటర్వ్యూ ద్వారా చేయగలుగుతామమ్మా. ఏం పేరమ్మా మీ పాప పేరు?
మా పాప పేరు శ్రీపతి దేవ కౌశిత సార్.
ఏం జరిగిందమ్మా పాప అసలు ఎందుకు చనిపోయింది?
నిడమలూరు విజయవాడ నారాయణ కాలేజీలో చేర్పించాను సార్. ఫస్టే ఫీజు కట్టాను సార్, 65,000 కట్టాను. ఓంచికి సెలవులు ఇచ్చారు, ఇంటికి వచ్చింది.
ఓకే
మళ్ళీ అప్పుడు 15,000 కట్టాను అంటే 10,000 కట్టాను సార్.
ఓకే.
తర్వాత మళ్ళీ వినాయక చవితికి వచ్చింది, మళ్ళీ 10,000 కట్టాను సార్. దసరా హాలిడేస్కి వచ్చింది, మామూలుగా 27,000 కట్టమన్నారు సార్, 26,000 కట్టాను. 1,000 కట్టలేదని చెప్పి.
ఏంటమ్మా ఇప్పుడు పాప ఫస్ట్ ఇయరా?
అవును సార్, ఫస్ట్ ఇయర్
ఆహా, ఓకే. ఏ గ్రూప్ తీసుకుంది పాప?
MPC sir,
MPC. బాగా చదివేదా పాప?
ZFD sir.
Okay.
1,000 కట్టలేదని ఒక రోజుసేపు నిలబెట్టారు సార్ బయట.
పాపనా?
ఇద్దరిని పేరెంట్స్ని, నన్ను మా పాప.
మీరు వెళ్ళిర్రా అక్కడికి?
నేనే సార్ వెళ్ళింది.
ఓకే.
ఫోన్పే కొట్టాను సార్, 26,000 కట్టాను, 1,000 కట్టలేదు.
ఓకే. ఎప్పుడమ్మా ఇది?
October 19 sir.
October 19 నాడు పోయిన నెల నిలబెట్టిర్రు.
అవును సార్, అవును సార్.
తర్వాత
నాకు ఇంట్రడ్యూస్ చేసిన సార్ ఫోన్ చేస్తే సార్ మాట్లాడారు. 1,000 కడుతుందిలే మేడం అన్నారంట. మాకు అది రిసిప్ట్ ఇచ్చారు. పాపకు టిఫిన్ టైం సార్. మేము నైట్ బయలుదేరాం సార్, రాత్రి 12 గంటలకు బయలుదేరితే కరెక్ట్గా 6 గంటలకు దిగుతాం సార్ ఆ కాలేజీలో.
5 గంటలకు రైల్వే స్టేషన్లో దిగి అక్కడి నుంచి 116 నెంబర్ బస్సు పట్టుకొని పోతే కరెక్ట్గా 6 గంటలకల్లా కాలేజీలో ఉంటాం సార్. కాలేజీ నుంచి అదే పాస్ అవన్నీ తీసుకొని బిల్లులు అన్నీ చూపించాలి. టిఫిన్ టైం అయింది సార్. టిఫిన్ 8 దాటితే టిఫిన్ ఉండదు సార్. రూమ్లో ఉంటుంది సార్ ప్లేటు. మా పాపను కూడా పంపించాలి, బిల్లు చూపించి పంపించమన్నారు సార్. 19th joining పాప. 3 డేస్ ఫోన్ చేయకుంటే నేను చేశాను సార్. చేస్తే మమ్మీ 3 డేస్ తర్వాత ఫోన్ చేయమంటున్నారు, ఫోన్ కాల్ కాడ ఫుల్గా ఉంటున్నారు మమ్మీ జనము అని చెప్పనింది. సరే మరి నువ్వు ఫోన్ చేయకుంటే నాకు టెన్షన్గా ఉంటుందిరా అంటే చేస్తాలే మమ్మీ అనేది. 26వ తారీఖు జ్వరం వస్తుందన్నారు సార్. 27 ఫుల్ అయిందంట సార్ జ్వరం.
జ్వరమా?
ఫుల్గా ఉంది, సిక్ రూమ్లో పెట్టారంట సార్.
సిక్ రూమ్లో పెట్టడం ఏంది? ఇప్పుడు పాప ఫీవర్ ఎక్కువ వచ్చినప్పుడు ఖచ్చితంగా మెడికేషన్కి ఏం పంపించలేదా?
పంపించలేదు సార్. నేను వస్తానంటే అవుటింగ్ ఇయర్ మమ్మీ నువ్వు రావద్దులే, ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోయిద్ది అన్నది.
అయ్యో!
మేడం కూడా నాకు ఫోన్ చేసి ట్యాబ్లెట్ వేస్తే తగ్గిపోద్దులే మేడం ఏముంది జ్వరము. మండే ఈవినింగ్ ఫోన్ చేసింది సార్, ఫుల్ ఫీవర్ ఉంది మమ్మీ నాకు చేత కావట్లేదు, నువ్వు అర్జెంటుగా వచ్చేసేయి మమ్మీ అని. సార్ 28కి వెళ్ళిపోయాను, 29 తీసుకుని వచ్చా సార్. నైట్ 12 గంటలకు ఎక్కితే కరెక్ట్గా కాలేజీలోకి 6:10కే పోతా సార్ నేను. పోయి పాపను ఇద్దరు పిల్లలు పైనుంచి పట్టుకొని కింది దించుకొస్తున్నారు సార్.
అయ్యో!
నడిచే స్థితిలో లేదు సార్. ఏందమ్మా అంటే జ్వరము అనింది. ఇద్దరు పిల్లలు పట్టుకొని వచ్చి కింది తెచ్చారు సార్. ఏందమ్మా అంటే నాకు నిన్నటి నుంచి అస్సలు బాగాలేదు మమ్మీ, ఏందో కాళ్ళు చేతులన్నీ గుంజపోతున్నాయి అనింది సార్. నేనుండి మేడం కాడికి పోయా. ప్రిన్సిపల్ మేడం వచ్చినాక పోదురు అన్నది. మేడం అమ్మాయి బాగాలేదని నేను ఏడ్చా సార్. ఏడిస్తే మేడం వస్తున్నావు నేను పంపిస్తానమ్మా అనింది సార్. మేడం దగ్గర తీసుకొని పోయినాను. అక్కడ నిలబడ్డాం కానీ మాకంటే ముందు ఇంకా 6 మంది ఉన్నారు. వాళ్ళందరినీ పంపించేటప్పటికి 11:30 అయింది సార్. మేడం అవుటింగ్ అంటే అవుటింగ్ ఏంటమ్మా ఇప్పుడు ఏమైంది, జ్వరమే కదా ఏమవుతుంది, ఏ ఇట్రా అనింది మా పాపని. పిలిస్తే లోపలికి వెళ్ళింది. ఏం జ్వరమే కదా, జ్వరానికి ఏ పోవాలి ఇంటికి అనింది. మేడం బాగాలేదు కదా మేడం పాపకి అని చెప్పి నేను అన్నా సార్. అవుటింగ్ పాస్ రాసుకొని వచ్చేటప్పటికే 11:30 12 అయింది సార్. పీరియడ్ అయింది సార్.
అయ్యో!
అయితే వెనక బ్యాక్ అయింది. మరి పైకి పోవాలి మేడం అంటే ఎక్కడికి పైకి పోయేది, క్లాసులో ఉన్న పిల్లలందరూ క్లాసుకి వెళ్తే ఎక్కడ పైకి పోయేది అనింది సార్. మేడం అట్లా అంటే ఎట్లా మేడం లేడీ కదా అంటే గట్టిగా దమాయించాను సార్. పైకి పోనీలే సార్. మళ్ళీ ఇంకొక మేడం ఉండి పోనీ అంటే అప్పుడు పైకి పోయి డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చి బ్యాగ్ తీసుకొని ఇంటికి వచ్చేసాం సార్. హాస్పిటల్కి వెళ్ళి చూపించేటప్పటికి ప్లేట్లెట్స్ పడిపోయాయి, ఇమీడియట్లీ పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళండి అన్నారు సార్.
ఆహా!
ఇంక వెంబటే అక్కడ నైట్ నైటే బయలుదేరాం సార్. హాస్పిటల్లో అక్కడ ఇక్కడ 2-3 చోట్ల జాయిన్ చేశాం సార్. జాయిన్ చేసేటప్పుడు 29th నుంచి హాస్పిటల్ తిరుగుతూనే ఉన్నాం సార్. ప్లేట్లెట్స్ పడిపోయినాయి, బ్లడ్ లేదు. ఐసీలో పెట్టారు సార్. అమ్మాయికి బాగలేదమ్మా ఎక్కడన్నా తీసుకెళ్ళండి అన్నారు. 29 31కి 3:30 చనిపోయింది సార్ మా పాప.
అయ్యయ్యో! ఏడవకమ్మా, ఏడవకు. అక్కడ మరి అసలు వాళ్ళు టీచర్స్ ఎవరైతే?
కాలేజీ వాళ్ళ నిర్లక్ష్యం వల్ల నా బిడ్డ చనిపోయింది సార్.
అయ్యయ్యో! ఆ ఫోటో ఇక్కడ ఇవ్వండి. ఎంత బాగుంది పాప అసలు చూడ్డానికైతే. చూడండి, ఇంత మంచి మెరిట్ స్టూడెంట్ అంట. 10th class వరకు బాగా చదువుకున్న పాప.
ఇప్పుడు ఆ కాలేజ్ వాళ్ళకి వెళ్ళి మరి మీ వల్ల ఇట్లా జరిగింది,
వాళ్ళు ఇంతవరకు ఒక ఫోన్ కూడా చేయలేదు సార్ మాకు,
సార్. నేను మా అమ్మాయి మీ
చనిపోతే ఫోన్ చేయలేదా?
ఇంతవరకు ఫోన్ చేయలేదు.
సార్ ఫోన్ కాదు సార్, నేను మెసేజ్ పెట్టాను చూడండి మేడం, మీ నిర్లక్ష్యం వల్ల మా పాప హాస్పిటల్ పాలైందని చెప్పి ఫోన్లో పెట్టాను సార్, మెసేజ్ కూడా పెట్టాను, చూపించాను మేడానికి, ఏమో మేడానికి పెట్టాను సార్.
రెస్పాండ్ అవ్వలేదా?
అస్సలు కనీసం
ఇక్కడి అది ఇక్కడి.
అసలు ఈ స్టోరీ వింటుంటే చాలా హారిబుల్గా ఉంది. ఇప్పుడు ఒక హాస్టల్ అనేది ఉన్నప్పుడు ఖచ్చితంగా అక్కడ ఒక డాక్టర్ ఉండాలి.
అవును,
డాక్టర్ లేడు.
అసలు పాప ఇంత దారుణమైన పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా
ఈ అమ్మాయి చనిపోవడానికి కారణం కాలేజ్ నెగ్లిజెన్స్.
1,10,000 కట్టాను సార్ ఇప్పుడు ఫీజు మేము.
ఓవరాల్ ఫీజు 1,40,000 దాకా ఉంది.
4 నెలలు 5 నెలలకే 1.5 లక్షలు తీసేసుకోరు ఆల్రెడీ.
లేదు సార్, 4 నెలలు సార్.
తీసేసుకోరు. దసరా Holidays తర్వాత she got infected with
Okay okay. Dengue fever వచ్చిందా?
dengue fever. So ఇప్పుడు డెంగ్యూ ఫీవర్ ఎందుకు వస్తుంది? మీ నిర్లక్ష్యం వల్ల, ప్రెమిసెస్ అక్కడ మెయింటైన్ చేయకపోవడం వల్ల ఆ దోమ కాటుతోని ఆ అమ్మాయికి డెంగ్యూ వచ్చిన తర్వాత ఆ అమ్మాయి సిక్ రూమ్లో ఉన్నప్పుడు ఆ అమ్మాయితో పాటు ఇంకో ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు.
ఉండకపోవడం.
వాళ్ళ పరిస్థితి ఏందో తెలియదు.
అవును.
ఒక డాక్టర్ విజిట్ లేదు, ఒక డాక్టర్ రాలేడు, ఈ చూడలేదు.
చెప్పే సార్, మేడం జ్వరం ఉంటే పిల్లలు చూపించండి మేడం అంటే మీరు చెప్పలేదు కదమ్మా, చూపించమని చెప్పాను.
అరే పేరెంట్ చెప్పాల్సిన పరిస్థితి. ఇప్పుడు ఇల్లు కడప దాటి బిడ్డను కాలేజీలో వేస్తున్నామంటే వాళ్ళ మీద నమ్మకంతో కదా.
వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఉండాలి.
అక్కడ పాప పరిస్థితి మన కళ్ళ ముంగట కనబడుతుందా, వాళ్ళకి కనబడుతుందా? అట్లీస్ట్ బ్లడ్ టెస్ట్ చేసి ఏం జరిగిందన్న కనుక్కునే అంత రెస్పాన్సిబిలిటీ లేదా?
కానీ అంతకంటే
బ్లడ్ టెస్ట్కి ఎంత ఇస్తారు? 1000 కదా సార్, మేము ఇయ్యమా సార్?
1,10,000 కట్టిన 1000 రూపాయలు ఇవ్వలేదా? ఏవో మేడంకి ఏమో పెట్టింది మరి రికార్డింగ్, తల్లి పెట్టినట్టుంది.
పెట్టాను సార్.
మేడం మేము అడిగినప్పుడు పంపించింటే ఇంత ఉండేది కదా మేడం. చూడండి మేడం ఎంత సీరియస్ అయింది మా పాపకి. దేవకౌశిత వాళ్ళ మమ్మీని మేడం.
నేను సీరియస్ కూడా చెప్పలేదు సార్. చూడండి మేడం ఎంత నిర్లక్ష్యం చేశారో దీన్ని, చూడండి మేడం ఎంత సీరియస్ అయిందో మా పాప దీన్ని పెట్టారు సార్.
అసలు ప్రాణాలంటే వీళ్ళకు ఈజీగా ఒక పాప చనిపోతే అట్లీస్ట్ కాలేజ్ వాళ్ళు
లెక్క లేదు అసలు.
అస్సలు ఇప్పటికి ఇన్ఫామ్ కాదు కదా సార్.
పేరెంట్స్కి
ఆయన
కనీసం ఒక ఫోటో పెట్టి కండోలెన్సెస్ కూడా చెప్తలేరు.
ఇది టాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోద్ది నా ముందే అనింది సార్ మా పాప. మేడం నిలబడలేకపోతుంది సార్ మా పాప, చెప్పాను నేను.
మనుషులు కదా వాళ్ళు కూడా. పీరియడ్స్ వచ్చినాయంటే కూడా గట్టిగా బెదిరిస్తుందని అంటే అసలు
అదే కదా ఇప్పుడు ప్రాబ్లం ఏందో, వాళ్ళు కూడా సాటి ఆడ మనుషులే కదా.
మరి మీరు ఏం చేస్తుంటారన్నా? మీరు
నేను కూలి పని చేస్తాను,
కూలి పనే సార్.
రోజు కూలి. అయ్యయ్యో, ఉంటే పని ఉంటే పైసా, లేకపోతే లేదు. మీరమ్మా?
నేను ఎంత సార్, బర్రెల పాడి సార్.
ఇంట్లో బర్రెలు పాడు.
అరే అరే, చిన్న కుటుంబం.
మా పాప 10th class అప్పుడు కూడా మాకు హెల్ప్ చేస్తుంది సార్.
మాకు
నేను పొలానికి పోయేటప్పటికి అంట్లు తోమి
ఇంటికాడ బాగా హెల్ప్ ఉందా ఇంట్లో.
ఈ మధ్య కాలంలో ఆడపిల్లలను చదివించాలి, ముందుకు తీసుకెళ్ళాలి, వాళ్ళకు కూడా ఇండిపెండెంట్ లైఫ్ అనేది చూపించాలని ఎంతోమంది చెప్తున్నారు. వ్యవస్థలు ఏమో ఇట్లున్నాయి.
కాలేజీ వాళ్ళ నిర్లక్ష్యమే సార్ మా పాప చనిపోవడానికి కారణం.
అమ్మాయి
ఇంకెవరు లేరు సార్ ఆడ. మా పాపని ఇద్దరు మనుషులు పైనుంచి కింది తీసుకొచ్చారు సార్. నేను అడిగాను సార్ ప్రిన్సిపల్ మేడంని, కావాలంటే సీసీ కెమెరాలో చూడమనండి సార్. ఇద్దరు పిల్లలు ఇలా పట్టుకొని దించుకొని వచ్చారు సార్.
తల్లి ఆవేదన నువ్వు ఎవడాపాలన్నా, ఆ కడుపు కోతను ఆ ఉసురు ఒట్టిగా పోతుందా అన్న? ఇట్లా ఇప్పటి వరకు అసలు మీరు ఇప్పటి వరకు మీకు ఫోన్ కానీ కాలేజ్ నుంచి ఒక రెస్పాన్సిబిలిటీకి ఫోన్ చేసి అన్న ఏం జరిగిందనే కనుక్కునే
ఎవ్వరు చేయలేదు సార్ అసలు.
ఎవరు చేయలేదు.
ఇప్పటికి 17 సార్ ఇవన్నీ మరుసటి రోజే సార్ పాపకి, పాప
ఫీజుల కోసం చేస్తుండేనా?
ఫీజుల కోసం చేసుడైంది. 1000 రూపాయలు తక్కువ వేస్తే 2 గంటలు బయట నిలబెట్టారు.
దసరా సెలవులు
ఇన్ని రోజులు ఏ కాలేజ్ దగ్గరకు అయినా ప్రతి ఒక్కడు పేరెంట్స్ వస్తే చెప్తామని అన్నారు. పేరెంట్స్ని తీసుకొని పోతే దాడులు చేసారు. ఇప్పుడు పేరెంట్ వస్తే పేరెంట్ ముందే పిల్లల్ని తిడుతుంటే ఇక మనం ఏం వ్యవస్థలో బతుకుతున్నట్టు?
నా ముందే మా పాపను దమాయించింది సార్ ఆమె. ఈ జ్వరం వస్తే ఏమవుతుంది, టాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోదా, రేపు ఎగ్జామ్ పెట్టుకుని ఎక్కడికి నువ్వు పోయేది అని సార్.
ఇది ఏ బ్రాంచ్ అన్న?
మా పాప ఏమనలేదు సార్.
ఇది
అది డాక్టర్.
ఏ బ్రాంచ్?
Nidamaluru sir, Nidamaluru Vaishnavi Bhavan Narayana college sir.
ఆహా, ఓకే. అదొకసారి రిపోర్ట్ చూడండి ప్రజలారా. అసలు వాళ్ళు పాపను పట్టుకొని బిడ్డకి ఏమైందని అడిగితే ఏ జ్వరమే కదా అని చెప్పి నిర్లక్ష్య ధోరణికి వెళ్ళి ఈరోజు ఒక ప్రాణాన్ని తీసింది ఆ నారాయణ కాలేజ్ ప్రిన్సిపల్. ఆ ప్రాణం పోవడానికి కారణం ఖచ్చితంగా నారాయణ కాలేజ్ ప్రిన్సిపల్. అట్లీస్ట్ మరి 1,10,000 కట్టడానికి వీళ్ళని ఇబ్బంది పెట్టిన నువ్వు ఫోన్ చేసి మరి అయ్యో పాపకి ఏం జరిగిందని అడిగే అంత మానవత్వం కూడా లేని మనిషి రూపంలో ఉన్న మృగంలాగా బ్రతుకుతున్నారా మీరు?
కనీసం సంతాప సభను కూడా చేయలేదు సార్ పాప చనిపోయిందని. లాస్ట్ కోరిక మమ్మీ ఇది ఒక్కటి చెయ్యి మమ్మీ అని చెప్పి చేతిలో చేసుకొని తెచ్చింది నా కూతురు.
ఏమన్నదమ్మా, ఏమన్నది? అయ్యో అయ్యో, ఎవరు ఈ బాధను మనము కష్టం ఉంటే 4 రూపాయలు ఇచ్చి ఆదుకుంటాం కానీ బాధను ఎట్లా తొలగిస్తాం
ఆ అమ్మాయి ఆఖరి కోరిక ఏంటంటే, నాకు జరిగిన పరిస్థితి ఇంకొకరికి రాకుండా చూడమ్మా. ఇదే మాటలు ఆ అమ్మాయి వాళ్ళ తల్లితో అన్నదంట.
సార్ జ్వరాలు వస్తే అసలు కనీసం యాక్సెప్ట్ చేయరు సార్, వాళ్ళు పంపించరు బయటికి. మా పాప చదివే 10th class sir వచ్చాడు సార్, ప్రిన్సిపల్ సార్ వచ్చి మాట్లాడి, ఏంది మా ఇన్ని రోజులు కష్టపడి నర్సరీ నుంచి అక్కడే చేర్పించాం సార్ మేము, ఒకటే స్కూల్
అసలు? నర్సరీ నుంచి 10th ఒకటే స్కూల్.
స్కూల్.
సార్.
వీళ్ళ అబ్బాయి కూడా అదే స్కూల్.
మీతోటి ఎప్పుడు చివరిగా మీ బిడ్డ మీతోటి మాట్లాడింది ఏంది ఏందన్నారు?
లేరు సార్
లేకుండేనా?
నేను ఇంటికాడ ఉన్న పొలం అదే బర్రెలు గేదెలు అది ఉన్నాయి కదా, నేను పొలం కొద్దిగా పైరు వేసేది ఉంది, మందు చల్లుతున్నా నేను.
ఆయన లేరు. మాకు బర్రెలు అవి ఉన్నాయి సార్.
నాకు అర్జెంట్ ఫోన్ చేస్తే ఇంక నేను ఎమ్మటి వెళ్ళిపోయాను. నేను పోయేటాలకు
నేను మా చెల్లి వాళ్ళ హస్బెండ్, మా అక్క కొడుకు, మేము ముగ్గురమే సార్.
మా అదే
మీరు వెళ్ళిర్రు, ఈయన మరి పని చేసుకుంటేనే పైసలు, లేకపోతే అది కూడా లేదు.
కాదు సార్, బర్రెలు ఉన్నాయి కదా సార్, వాటికి నీళ్ళు.
అవిటిని కూడా చూసుకోవాలి.
ఉన్నాయి కదా.
ఆమెకు ఎక్కడా కూడా వాయిస్ అవుట్ చేస్తే న్యాయం జరుగుతుందన్న నమ్మకం లేక మన దగ్గరకు వచ్చింది. నేను వాళ్ళని అడిగింది ఒకటే, మీకు ఏం కావాలమ్మా అంటే we want to fight అన్నారు.
నా బిడ్డ వల్ల ఒక నలుగురు ఉపయోగపడితే చాలు సార్, నాకేమొద్దు అంతకంటే.
నా బిడ్డ చివరి కోరిక.
తల్లి నువ్వు అసలు గొప్ప తల్లివమ్మ. ఎందుకంటే ఆ బిడ్డ చనిపోతే ఇన్ని 15 రోజుల నుండి ఆ బాధను మనసులో పెట్టుకొని కూర్చున్నారు, కానీ బయట ఈరోజు చెప్పలేకపోతున్నారు. అంటే చెప్పనిస్తలేరు, వాస్తవానికి వ్యవస్థలు చెప్పనిస్తలేరు. జ్ఞానం నేర్పుమని పంపిస్తే ప్రాణం తీసినావు నువ్వు. అసలు ఎవరు మార్చాలి, ఎవరు కాపాడాలి ఈ ప్రాణాలను? ఈ తల్లి కడుపు కోతలను ఎవడు ఆపాలి?
ఇంక నేను పోతున్నా మమ్మీ, ఇంక నాకు లేదు, నాకు అంత కడుపులో బాధ తపన ఉంది, దయచేసి తమ్ముడిని మాత్రం చేర్పియొద్దు అని చెప్పి లాస్ట్ సారి చివరి చూపు కూడా నోచుకోలేదు.
రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితులు ఉన్నప్పుడు 1,40,000 ఫీజు, ఆయన అందులో 1,10,000 కట్టిన తర్వాత ఆ కట్టిన డబ్బులు కట్టిన 10 రోజులకే ప్రాణం పోయింది అని అంటే అర్థం చేసుకోండి.
అదే కనబడతా ఉంది కదా. ఆయనకున్న బలంతో గడ్డపారతోటి ఆడ పని చేసి పైసలు తీసుకొచ్చి బిడ్డలు చదివించగలుగుతాడు, కానీ ఇట్లాంటి అన్యాయాల మీద గొంతెడెత్తి ప్రశ్నించగలుగుతాడన్నా? మీరు ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారో ఖచ్చితంగా మీరు చెప్పాల్సిన అవసరం ఉంది, చెప్పండి అన్న. ఆయన ఆవేదనతో మాట్లాడలేకపోతుంది.
మాట్లాడండి సార్.
నా బిడ్డ నాకు లేదు సార్. ఇప్పుడు నా బిడ్డ నాకు ఎప్పుడు వస్తుంది సార్? 16 సంవత్సరాలు చాకునే సార్, కంటికి రెప్పల కూలీనాలు చేసుకొని మాకు ఎన్ని కష్టాలు ఉన్నాయో తెలుసా సార్. ఫ్యామిలీ ఇష్యూస్, దూరంగా చదువుతామ్మా వద్దమ్మా అన్న. మా ఫ్రెండ్స్ అందరు చేరారు మమ్మీ, నేను ఒక్కదాన్ని చేరితే అక్కడ చేరుతానంటే నేను చేరనన్నది. సరేలేని కష్టమో నష్టమో నేను చేర్పించింది. 4.5 నెలలకే మట్టి పాలు చేసుకున్నాను సార్. ఇంకేం చెప్పమంటారు సార్ మేము?
ఏడవకు తల్లి, నువ్వు అట్లా ఏడవకు, ధైర్యం ఉండు తల్లి, ధైర్యం ఉండాల్సిన అవసరం వచ్చింది, ధైర్యం ఉండాలి.
4.5 నెలలు సార్, 4.5 నెలలకే చూడండి సార్ మట్టి పాలు చేసుకుంటే నేను. నా బిడ్డ నాకు వస్తుందా సార్?
మైగో మీ బాధ అనేది మామూలుగా తగ్గదమ్మా.
నేను ఒక్కరు రక్త పరీక్ష చేసి సీరియస్ కుందామంటే ఎక్కడో సరిగ్గా అప్పో సప్పో చేసి మా పిల్లల్ని మేము బతికించుకునే వాళ్ళం కదా సార్.
వాస్తవం తల్లి, వాస్తవం.
అటు చెప్పాలా చేయాలి, మేము పోతేనే గట్టిగా దమ్మాయిచ్చి మాట్లాడింది సార్ ప్రిన్సిపల్ మేడం.
మీరు ధైర్యంగా ఉండాల్సిన అవసరం ఉందమ్మా.
కానీ కనీసం కాలేజ్ నుండి ఒక్కరన్నా వచ్చి అమ్మ ఇట్లా జరిగిందా అని రెస్పాండ్ కాకపోవడం అనేది చాలా అన్యాయం.
అసలు ఎంత దారుణము చూస్తున్నారు కదా. 16 సంవత్సరాల అల్లారి ముద్దుగా పెంచుకున్న ఓ బిడ్డను కోల్పోయినటువంటి ఓ తల్లి ఆవేదన ఇది. పవన్ కళ్యాణ్ అన్నకి నేను కోరుకునేది ఒక్కటే, మీరు చెప్పినటువంటి వాక్యాలు ఇప్పటికీ నా చెవులో వినిపిస్తూ ఉన్నాయి. భవిష్యత్ తరం మార్పులు రావాలంటే ఇప్పుడున్న యువత చేతిలో ఉందన్న మీరు ఈరోజు యువత ఇంత దారుణమైన చావులకు పాల్పడుతున్నారు. యువతను బ్రతికించాల్సిన బాధ్యత మీకుందని నేను కోరుకుంటా ఉన్నాను. మీ పైన నమ్మకం ఉంది. ఇలాంటి కాలేజ్ వ్యవస్థలపై మీరు స్పందించాలి, మీ గళాన్ని ఎత్తాలి, వీటిని మార్చే ప్రయత్నం మీరు చెయ్యాలి. మారకపోతే బ్యాన్ చేసే పరిస్థితి కూడా మీరు తీసుకురావాలి.
ఎన్నో విషయాలపై పోరాడినటువంటి మీరు ఈరోజు పిల్లలపై, పిల్లల జరుగుతున్న అన్యాయాలపై, ఈ తల్లి ఆవేదనపై, ఈ ప్రాణంపై పోరాడాల్సినటువంటి అవసరం ఉంది పవనన్న. చూస్తున్నారు కదా, ఈరోజు ఏం చేసినా మళ్ళీ ఈ కాలానికి, ఈ కలియుగానికి ఈ తల్లికి మళ్ళీ బిడ్డను తీసుకురాలని పరిస్థితి. ఇలాంటి పరిస్థితులలో కూడా మరి జ్ఞానం చెప్పాల్సినటువంటి ఉపాధ్యాయులే ప్రాణాలు తీసి ప్రశాంతంగా కాలేజీలు నడుపుకుంటా ఉన్నారు. కానీ ఒక సంతాపన సభను పెట్టి అయ్యో పాప చనిపోయిందని కూడా అడగని పరిస్థితి, తల్లికి ఫోన్ చేసి అయ్యో ఏమైందమ్మా అడగని పరిస్థితి, తల్లి మెసేజ్ చేస్తే అట్లీస్ట్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని రిప్లై కూడా ఇయ్యలేని పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. పవన్ అన్న, నమస్కరించి కోరుకుంటున్నది ఒక్కటే, పిల్లల ప్రాణాలు పోతున్నాయి.
ఈరోజు మీ VEDHAANMEDIA ముఖంగా అండ్ ప్రజలందరికీ కూడా, ప్రజలందరి ముందు కూడా ఒకటే క్వశ్చన్ వాళ్ళ అమ్మని అడుగుతున్నాను. అమ్మ, ఒక్క విషయానికి మీరు సమాధానం చెప్పండి. రేపటి రోజున మీకు ఇంకో బాబు ఉన్నాడు, ఈ నారాయణ శ్రీ చైతన్య లాంటి కాలేజీలో మీ అబ్బాయిని చేర్పిస్తారా?
లేదు సార్, చేర్పించాను సార్. అసలు చేర్పించే వాళ్ళకు కూడా నేను ఇంకా చెప్తా సార్, చేర్పించొద్దమ్మా, మీ పిల్లల్ని నాశనం చేయొద్దు, మీ పిల్లల్ని చేతులారా మీరు చంపుకోవద్దని చెప్తా సార్ నేను ఇంకా.
This is one thing which I want to tell to every parent. ఇది ఈరోజు ఒక పేరెంట్ యొక్క ఆవేదన. ఆమె క్లియర్గా చెప్తుంది, ఆమె పాపను కోల్పోయింది, ఇంకా వేరే వాళ్ళు కూడా రోజుకొక చావులు చొప్పున జరుగుతున్నాయి. చూసుకోండి, మీ పిల్లలైతే ఈ రెండు ఇన్స్టిట్యూషన్స్లో సేఫ్గా లేరు. ఒక్కసారి మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించండి. అది ముఖ్యమంత్రి గారు అయి ఉండొచ్చు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయి ఉండొచ్చు, ఎడ్యుకేషన్ మినిస్టర్ అయి ఉండొచ్చు, హోమ్ మినిస్టర్ అయి ఉండొచ్చు. This is the death cost because of negligence of college. Please కొంచెం ఆలోచించండి.